యానంలో అధికారులు ప్రజాప్రతినిధులు నిద్రపోతున్నారని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అద్దం దినేష్ ఆరోపించారు. యానం అంతర్జాతీయ స్విమ్మింగ్ పూల్లో నీరు పచ్చగా మారి స్విమ్మింగ్ చేస్తున్న పిల్లలకు అనారోగ్యం, చర్మ వ్యాధులు వస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు. అంతర్జాతీయంగా స్విమ్మింగ్ పూల్ సక్రమంగా లేకపోవడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్న ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. అదేవిధంగా యానం జీఎంసీ బాలయోగి గ్రౌండ్లో జోనల్ స్కూల్ గేమ్స్ జరుగుతున్నా ఆడడానికి వస్తున్న విద్యార్థులకు కనీస వసతులు, టాయిలెట్స్, త్రాగునీటి సదుపాయం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని యానంలో అధికారులు వ్యవహార శైలి మార్చుకోవాలి, లేకపోతే దీనిపై గలం విప్పి ప్రజా పోరాటం చేస్తామన్నారు.
ఖచ్చితంగా దీని మీద అవగాహన ఉండాలి. ఖచ్చితంగా పిల్లలకి మంచి జరగాలి కూడా. తప్పకుండా ఫైట్ చేస్తాం మేము. ఇది మేము వదలొద్దండి పరిస్థితి లేదు అమ్మా.
వదలొద్దండి, వదలొద్దు.
మేము ఖచ్చితంగా ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ దగ్గరికి వెళ్ళి
వెళ్తామమ్మా, వాటర్ కానీ బాత్రూమ్ కానీ అన్నట్టు.
అడవిలా ఉంది పరిస్థితి ఇక్కడ,
గిరంపేట సాధన ఫారెస్ట్ లా ఉంది ఇదంతా.
ఫారెస్ట్ లా ఉంది.
అలా కాదు, పిల్లలు కదండి, మరి ఏమన్నా పాములు ఇవి వస్తే వాళ్ళకి ఎంత సెక్యూరిటీ ఏది అసలు పిల్లలకి?
సెక్యూర్ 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 లేదు.
అదంతా అనవసరం, కాంట్రాక్ట్ బాగుపడింది కావంటున్నారు. ఇది ఇలా ఎదరికి వినారండి, ఇగో ఇలాగా
చేపలు చేపల చెరువు అనుకున్నాను ఇది. ఇది నేను చేపల చెరువేమో అనుకుని వచ్చి వల వేస్తున్నానండి, కానీ ఇది చేపల చెరువు కాదంట, స్విమ్మింగ్ పూల్ అంట. ఎంత విచిత్రమో చూడండి. ఇది యాక్చువల్లీ ఇది స్విమ్మింగ్ పూల్ అంటండి. యానంలో యానంలో మనం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాం. ఎక్కడైనా సరే మనం చూసినట్లయితే స్విమ్మింగ్ పూల్ అంటే లోపల ఉన్నది కూడా మనకి కంటి కట్టినట్టు కనబడుతుందండి, అవునా కాదండి? ప్రజలందరూ చూస్తున్నారు కదా, స్విమ్మింగ్ పూల్ అంటే లోపల ఉన్న చిన్న అణువు కూడా ప్రతి ఒక్కటి కూడా కనబడుతుంది.
అలా కొడుకు
ఎందుకంటే దాన్ని ఫిల్టర్ చేసి క్లోరిన్ వేసి మెయింటైన్ చేస్తారు కాబట్టి. ఈ రోజు యానంలో చూసినట్లయితే సాయి స్పోర్ట్స్ ఉందని చెప్పి నేషనల్ వైజ్ గా చెప్పుకుంటాం. దాంట్లో వాలీబాల్ ఉంది, బాస్కెట్ బాల్ ఉంది, కబడ్డీ ఉంది, బాల్ బ్యాడ్మింటన్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. అయితే ఈ రోజు చూసినట్లయితే మెయింటెనెన్స్ సరిగా లేక వాలీబాల్ పోయింది, కబడ్డీ పోయింది, ఇంకేదన్నా ఉందంటే స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ ఒకటి, నెక్స్ట్ బ్యాడ్మింటన్ ఒకటి ఉంది.
బాలకి
అయితే ఇది కూడా మెయింటెనెన్స్ చేయకపోతే అసలు ఏ పరిస్థితిలో ఇక్కడ శాసనసభ్యులైనటువంటి గొల్లపల్లి శ్రీనివాసరావు గారు ఏం చేస్తున్నారు? అలాగే చూసినట్లయితే ఢిల్లీ ప్రజాప్రతినిధి ప్రతి పని నేనే చేస్తానంటారు. ఇప్పుడు దీంట్లో కనుక స్విమ్మింగ్ పూల్లో కనుక ఎవరన్నా ఒక మెడల్ కూడా తెచ్చారనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళాలా, మెడల్ ఎక్కడ ఎంచుకున్నా సరే ఈయన వేస్తారు. ఎందుకనంటే గెలిచేదానికి, విన్ అయ్యేదానికి, ఏదన్నా పేరు వచ్చేదానికి అయితే ఆయన పేరు వాడతారండి. ఇలాంటి అట్లు అంటే ఏంటంటే అతని సంబంధం ఉండదు. ఈ రోజు చూసినట్లయితే ఇండోర్ స్టేడియం చూసినట్లయితే వర్షం వస్తే చాలా నీళ్ళు వస్తుంటాయి, వర్షం వచ్చినట్టు చూసినట్లయితే చాలా నీళ్ళు వస్తుంటాయి. అలాగే మరి ఎదురుగుండా ఫోటోలు ఉన్నాయి చూసారా, ఆ ఫోటోలకు వాడిన క్వాలిటీ, ఆ ఫోటోలకు వాడిన ఒక ఇంట్రెస్ట్ మరి స్విమ్మింగ్ పూల్కో లేకపోతే ఇండోర్ స్టేడియంకో ఎందుకు వాడలేదు? ఇంచుమించుగా రుమారామి పద్నాలుగు సంవత్సరాలు అయితే ఇప్పటికీ కూడా ఇండోర్ స్టేడియం బయట ఫోటోలు చెక్కి చదరలే, కానీ ఇండోర్ స్టేడియం మట్టుకు పాడైపోతుంది. మరి ఆ ఫోటోలు చేసిన వాళ్ళతోనే అంత అంత ఇంట్రెస్ట్గా అంత బాగా చేసిన వాళ్ళతోనే ఇండోర్ స్టేడియం కూడా కట్టించాల్సింది కదా, అది కూడా అదే స్టాండర్డ్లో ఉండే ఉండేదేమో. మరి అటువంటి వాళ్ళకి మెయింటెనెన్స్ ఇస్తే ఇలా చేద్దామేమో కదా. మరి ఫోటోల మీద ఉన్న శ్రద్ధ, పబ్లిసిటీ మీద ఉన్న శ్రద్ధ, మరి పిల్లల జీవితాల మీద ఏమైంది? మరి ఈ రోజు చూసినట్లయితే మీరు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి దీంట్లో దిగండి ఒకసారి. దీంట్లో దిగి ఒక రోజు మీకు దురదలు రాకపోతే, గజ్జి తామర రాకపోతే
ఆ పక్క వెళ్ళిపోతారు రమ్మని.
వెళ్ళిపోతాను.
గజ్జి తామర రాకపోతే మమ్మల్ని అడగండి ఒకసారి.
హలో, ఇలా చూపించు బాబు.
మీరు ఒకటి చెప్తున్నామండి, ఈ రోజు దీంట్లో స్విమ్మింగ్ పూల్లో చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తామరలో గజ్జులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
ఇలా
ఎందుకనంటే ఈ నీరు చూడండి ఒకసారి ఎంత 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 గ్రీన్ కలర్ లో ఉన్నాయో. ఇంచుమించుగా మళ్ళీ చెప్తున్నాను చూడండి ప్రజలారా, మళ్ళీ చెప్తున్నాను ప్రజలారా, ఇది కట్టి ఇంచుమించుగా పద్నాలుగు సంవత్సరాలు అయింది స్విమ్మింగ్ పూల్. కేవలం ఒకసారి మాత్రమే దీన్ని నీరు మార్చారు. అది కూడా ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల, ఇక్కడ పాపం ఒక వ్యక్తి ప్రాణం పోవడం వల్ల ఒకసారి మాత్రమే నిన్ను నీరు మార్చారు.
చనిపోడు.
అక్కడ అప్పుడు కూడా శ్రద్ధ వహించలేదు వీళ్ళు. కరెక్ట్గా ఉండుంటే అది ప్రాణం కూడా పోయేది కాదు. మరి ఒక రోజు వీళ్ళు ఒకసారి నీరు మార్చారంటే అసలు ఏంటి? పిల్లల ప్రజలు ఇక్కడ ఉన్న స్టూడెంట్ పట్ల వీళ్ళు ఆ శ్రద్ధ వహించరా? వాళ్ళు ఎంతో మంది అనుకుంటున్నారు పాపం. దీంట్లో ఉన్న మాస్టర్లు పిల్లలు కూడా దీంట్లో దీంట్లో రేపు పొద్దున్న నేషనల్ మీట్కి వెళ్ళాలి, నేషనల్ మీట్కి స్టేట్ మీట్కి వెళ్ళాల్సి ఉంటుంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్తారు? గోదావరిలోకి వెళ్తారా? గోదావరిలో కొట్టడానికి ఉందా మనకి? ఎక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందనే కదా ఈ రోజు సాయి స్పోర్ట్స్ ఇక్కడ అథారిటీ ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది. మరి అలాంటప్పుడు ఇక్కడ దీంట్లో ఎలా చేయాలి వాళ్ళు? ఎక్కడ క్లోరిన్ వాడాలి కదా, క్లోరిన్ కూడా వాడట్లేదు.
నన్ను
ఏంటిది చెరువు? ఇది ఇది చెరువు ఇది లేకపోతే స్విమ్మింగ్ పూల్ ఇది?
కొంచెం ఎదరికెళ్ళి.
జనాలు చాలా మంది, మీరు ఒకసారి ప్రజల యానం ప్రజలు అందరికీ మీకు ఇలాంటి విషయాలు ఎందుకు తెలియజేస్తున్నాం అంటే,
మీరు ఎలా నేను ఎలా అది కనపడదు.
దీంట్లో దిగిన ప్రతి ఒక్కరికి కూడా గజ్జీలు ఏంటి ఒళ్ళంతా స్కిన్ పాడైపోయి వాళ్ళు ఇంచుమించుగా ఆయింట్మెంట్లకి వేలు వేలు ఖర్చు పెట్టుకుంటున్నాం అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఈ స్విమ్మింగ్ పూల్ ఇక్కడ ఇక్కడ ఉన్న చూసినట్లయితే ఒక చెరువులో ఉన్నదాన్ని ఎలా ప్రాక్టీస్ చేస్తారంటున్నాను. ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియం చెప్పడం కాదు, దీన్ని మెయింటైన్ చేయడం తెలియండి. అండ్ అశోక్ గారు, గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారు ఎక్కడ ఓపెనింగ్లకి పెళ్లిళ్ళకి రావడం కాదండి, అక్కడ అప్పుడే కనబడుతున్నారు మీరు యానంలో. మీరు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు చేయండి, మీకు ఫోన్ చేసి చెప్తారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్నాం కాబట్టి మేమంతా టీమ్గా ఎక్కడ ఏ సమస్యను పోరాడుతున్నాం, ప్రతి విషయాన్ని చెప్తున్నాం కదా అని అనుకుంటున్నారేమో, వీడియోలు తీసి వదిలేస్తున్నారేమో అని చెప్పి వీడియోలు తీసే మొదలట్లే, పేపర్ పూర్వకంగా కంప్లైంట్లు పెడుతున్నాం. ఎవరెవరు దీని మీద మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు అందరూ లేస్తారు. చెప్తున్నాను ఈ రోజు మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో రూపంలో పబ్లిక్ ఒకటే తెలియజేస్తున్నాం, కానీ పేపర్ రూపంలో ఎక్కడికి వెళ్ళాలి, దీని మీద ఎలా ఫైట్ చేయాలి, ఎలా మేము దీన్ని పోరాడి దీన్ని ఎలా సక్సెస్ చేయాలో కూడా దీని మీద కూడా మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తున్నాం. యా దీని దీని దీనికి కూడా మేము ఆరే కొట్టు మనసు కూడా చెప్పాం. మేము అన్ని పది రోజుల్లో చేస్తా అన్నారు, పది రోజులు కాస్త అరవై రోజులు అయింది. ఇప్పుడు వరకు వచ్చి మరి దీన్ని ఏం చేయలేకపోయిన పరిస్థితి. మేము ఏం చేయాలి అసలు? ఇప్పుడు ప్రజల్ని పట్టించుకునే వాళ్ళు రాజకీయం లేనప్పుడు రాజీనామా చేసేయండి, మేమే గొప్ప అని చెప్పి చెప్పుకోవడం మానేయండి, చెప్పుకోవడం మానేయండి సార్. భద్రేళ్ళు కోర్టులకు వచ్చి పెట్టేటప్పుడు అంత